Hi, welcome to cinema poster. మీరు ఎంతగానో ఎదురు చూసిన మరో ఇంట్రెస్టింగ్ ఫిలిం కంటెంట్తో మీ ముందుకు వచ్చింది మన ఛానల్. ఎలాంటి అంచనాలు లేకుండా రిలీజ్ అయిన పుష్ప the rise బాలీవుడ్లో ఎంత పెద్ద సక్సెస్ సాధించిందో తెలిసిందే. Cinema మొత్తం వసూళ్లలో సగభాగం నార్త్ మార్కెట్ నుంచి రాబట్టింది. పైగా పెద్దగా ప్రచారం చేయకుండగానే కేవలం తొలి షో అనంతరం పాజిటివ్ మౌత్ టాక్ రావడంతోనే అది సాధ్యమైంది. అందుకే Cinema తెలుగులో కంటే హిందీలోనే పెద్ద సక్సెస్గా చెప్పుకుంటున్నారంతా. మరి నిజంగా రిలీజ్కి ముందు భారీ ఎత్తున పబ్లిసిటీ చేసి ఉంటే ఓపెనింగ్స్ రూపంలో ఊహించని వసూళ్లు వచ్చేవని, ఫైనల్ కలెక్షన్తో ఆ నెంబర్ ఇంకా పెరిగేదన్నది వాస్తవం. దీంతో పుష్ప 2 మెయిన్ టార్గెట్గా హిందీ మార్కెటే కనిపిస్తుందన్నది వాస్తవం. ఇక్కడ ఆడియన్స్ కంటే అక్కడి నుంచి ఎక్కువ ఎగ్జైట్మెంట్ కనిపిస్తుందని చాలా కాలంగా ప్రచారం సాగుతోంది. సరిగ్గా ఈ పాయింట్ పట్టుకొని మేకర్స్ నార్త్లో తెలివిగా బిజినెస్ చేస్తున్నారు. ఈ పాన్ ఇండియా మూవీ హిందీ రైట్స్ని అనిల్ తాదాని 200 కోట్ల అడ్వాన్స్ బేసిస్ మీద తీసుకున్నారనే వార్త వెలుగులోకి వచ్చింది. కానీ ఈ ప్రచారాన్ని కూడా తేలిగ్గా కొట్టిపారేయడానికి లేదు. తెలుగు మార్కెట్ కంటే ముందే 1000 కోట్లు, 2000 కోట్లు వసూలు చేసినవి కేవలం హిందీ సినిమాలు అన్న సంగతి గుర్తుంచుకోవాలి. హిందీలో స్టార్ హీరో సినిమా అంటే మినిమం 200 కోట్లు ఉంటాయి. సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంటే 500 కోట్ల పైన ఉంటుంది. ఆ లెక్కన చూస్తే బన్నీ పుష్ప మొదటి భాగం అతడు ఎవరో సరిగ్గా తెలియకుండానే 100 కోట్లకు పైగా అక్కడి నుంచి రాబట్టింది. దీంతో పుష్ప 2పై నార్త్ మార్కెట్ నుంచి భారీ అంచనాలు ఏర్పడుతున్నాయి. ఇక్కడ ఆడియన్స్ కంటే అక్కడ ఆడియన్స్లో ఎక్కువ ఎగ్జైట్మెంట్ కనిపిస్తుంది. ఆ నమ్మకంతోనే అనిల్ తడాని ధైర్యంగా 200 కోట్లకు కండిషన్ల ప్రకారం రైట్స్ తీసుకున్నట్టుగా తెలుస్తోంది. హిట్ అయితే అదే సినిమా అక్కడ మార్కెట్ నుంచి ఈజీగా 400 కోట్లకు పైగా రాబడుతుంది. ప్రస్తుతం ఈ వార్త బాలీవుడ్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. బన్నీ సినిమా హిందీ రైట్స్ అన్ని కోట్లకు కొన్నారా అన్నది చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికే ఈ సినిమా టీజర్ రిలీజ్ అయింది. ఇంకా ట్రైలర్ రిలీజ్ కావాలి. నార్త్లో బోలెడంత ప్రచారం చేయాలి. ఇదంతా జరిగిన తర్వాత అంచనాలు ఇంకా రెట్టింపు అవుతాయి. చూశారు కదండి, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.